Hello friends, welcome to M P H news. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రేషన్ కార్డులు కలిగి ఉన్నటువంటి వారందరికీ కూడా తెలంగాణ ప్రభుత్వం అదిరిపోయే రెండు శుభవార్తలను అయితే తీసుకురావడం జరిగింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డులు ఉన్నటువంటి వారందరికీ కూడా ప్రభుత్వం కీలక ప్రకటన చేసింది. మరి రేషన్ కార్డులు ఉన్నటువంటి వారందరికీ కూడా ప్రభుత్వం ఇప్పటికే అనేక పథకాలను విడుదల చేసి మనకు మహిళలకు కానీ, విద్యార్థులకు కానీ, రైతులకు కానీ ఇట్లా అనేక రకాలుగా కూడా వారికి మేలు చేస్తూ అనేక పథకాల ద్వారా కూడా వారికి పైసలు జమ చేస్తూ అకౌంట్లోకి వారికి ఆర్థికంగా భరోసా అయితే ఇస్తూ ఉంది. మరి ఈ నేపథ్యంలోనే రాష్ట్ర వ్యాప్తంగా ఇటీవల మనకు అంటే గత పది పదిహేను ఏళ్ళ నుంచి కూడా రేషన్ కార్డులు లేక ఇబ్బంది పడుతున్నటువంటి వారందరికీ కూడా ఈ కొత్త రేషన్ కార్డులను పంపిణీ చేసి దాని ప్రకారం వారికి ఇక్కడ మనకు పంపిణీ చేయడమే కాకుండా వారికి మళ్ళీ కూడా ఇక్కడ రాష్ట్ర వ్యాప్తంగా వీళ్ళందరికీ కూడా అంటే రేషన్ కార్డులు కలిగినటువంటి వారందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి పథకాలను అమలు చేయడం కూడా జరిగింది. ఇదే విధంగా ఇప్పుడు మళ్ళీ కూడా మనకు ఈ డిసెంబర్ నెలలో ఊహించని విధంగా రేషన్ కార్డులు కలిగి ఉన్నటువంటి వారందరికీ కూడా రెండు పథకాలను విడుదల చేసి వారికి మరింత మేలు చేయాలని చెప్పేసి ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఇప్పటికే రేషన్ కార్డులు కలిగి ఉన్నటువంటి వారందరికీ కూడా ఈ విధంగా మనకు అప్డేట్స్ అయితే తీసుకొచ్చి దాని ప్రకారం వారికి ఈ యొక్క రెండు పథకాల ద్వారా కూడా మళ్ళీ కూడా మేలు చేయబోతుంది. మనకు ఎక్కువగా రెండు పథకాలు కూడా మహిళలకు మరియు మిగిలినటువంటి వారికి అమలు చేస్తామని చెప్పేసి ప్రభుత్వం మరొకసారి స్పష్టం చేసింది. మరి రేషన్ కార్డులు కలిగి ఉన్నటువంటి మహిళలకు అమలయ్యేటువంటి ఈ రెండు పథకాలు ఏంటి, ఏ మహిళలకు అమలు అవుతాయి, ఏ మహిళలకు అమలు కావు, మరి మహిళలు చే చేయాల్సినటువంటి పనులేంటి, మరి అనే వివరాలన్నీ కూడా మీకు నేను ఇక్కడ కంప్లీట్గా తెలియజేస్తాను. చాలా చాలా ఇంపార్టెంట్ అప్డేట్. రేషన్ కార్డులు ఉన్నటువంటి వారు కూడా ఖచ్చితంగా ఈ నెల చివరిలోపు ఇలా చేసుకుంటేనే మీ రేషన్ కార్డు యాక్టివ్గా ఉంటుంది. మీకు ప్రతి నెల సన్నబియ్యం కూడా వస్తుంది, లేకపోతే రాదనమాట. మరి ఏం చేయాలి ఏంటనేది మీకు నేను ఇక్కడ క్లారిటీగా తెలియజేస్తాను. చాలా చాలా ఇంపార్టెంట్ వీడియో. వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూసేయండి. మీరు ఎప్పుడైతే లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. దయచేసి లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోని లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మీకు ఈ విధంగా లైక్ గుర్తుంటుంది, ఎదురుగా మీకు కనిపిస్తూ ఉంటుంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేయండి. మీరు ఎప్పుడైతే లైక్ చేస్తారో అప్పుడే మీరు సమాచారాన్ని పూర్తిగా తెలుసుకోవచ్చు. వెంటనే ఒక లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది. ఆ షేర్ బటన్ పైన నొక్కితే మీకు వాట్సాప్, ఫేస్బుక్ చూపిస్తుంది. ఇక మీ ఫోన్లో ఉన్నటువంటి వాట్సాప్ ద్వారా, మీ ఫోన్లో ఉన్నటువంటి ఫేస్బుక్ ద్వారా వీడియో లింక్ను మీరు షేర్ చేసేయచ్చు మీ బంధువులకు, స్నేహితులకు. మీరు ఎప్పుడైతే షేర్ చేస్తారో అప్పుడే మీరు సమాచారాన్ని పూర్తిగా తెలుసుకోవచ్చు అనమాట. దయచేసి లైక్ చేసి షేర్ చేయండి. అంతేకాకుండా మనకు ప్రభుత్వం అందిస్తున్నటువంటి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవాలి అని అనుకుంటే వీడియో కింద మీకు సబ్స్క్రైబ్ అనే బటన్ కూడా ఉంది, నల్ల కలర్లో ఎదురుగా కనిపిస్తూ ఉంటుంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా దానిపైన నొక్కండి. పక్కనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ ఇంకో గంట ఆల్ అని వస్తుంది. ఆ గంట ఆన్ చేసుకుంటేనే ప్రతి అప్డేట్ను, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోవచ్చు. మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని మీకోసం నేను ఎప్పటికప్పుడు అందిస్తూ ఉంటాను. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డులు ఉన్నటువంటి వారందరికీ కూడా ప్రభుత్వం అదిరిపోయే రెండు శుభవార్తలు అయితే తీసుకురావడం జరిగింది. ముఖ్యంగా చూసుకుంటే ఇటీవల మనకు గత పది పదిహేను ఏళ్ళ నుంచి కూడా రేషన్ కార్డులు లేక అనేక మంది అనేక పథకాలను పొందలేకపోయారు. గత ప్రభుత్వంలో నుంచి కూడా ఇప్పుడు కూడా కానీ ఇబ్బంది పడుతూ వస్తుండడంతో ఈ విషయాన్ని గమనించి ప్రభుత్వం గత పదిహేను ఏళ్ళ నుంచి కూడా రేషన్ కార్డు లేక ఇబ్బంది పడుతున్నటువంటి వారందరికీ కూడా మన తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వం అయితే అవకాశం కల్పించి నిరంతరంగా అంటే రేషన్ కార్డుకు ఎటువంటి చివరి తేదీ లేకుండా మీకు ఈ యొక్క రేషన్ కార్డులకు అప్లై చేసుకునేటువంటి అవకాశాన్ని కల్పించింది. మరి ప్రతి ఒక్కరు కూడా ఇప్పటికీ కూడా అప్లై చేసుకునేటువంటి వెసులుబాటు అయితే ఉంది. మీరు అప్లై చేసుకుంటే మీ అర్హతలు పరిశీలించి మీకు ఈ యొక్క రేషన్ కార్డు కలిగినటువంటి వారందరికీ కూడా ప్రభుత్వం ఈ యొక్క పథకాలు అయితే మనకు అమలు చేయడం జరుగుతుందన్నమాట. మరి మీ రేషన్ కార్డు ఒకవేళ మీకు ఇంకా లేకపోయినా అలాగే మీరు కొత్తగా అప్లై చేసుకోవాలనుకున్నా కానీ మీరు అప్లై చేసుకునేటువంటి అవకాశం ఉంది. రేషన్ కార్డు ఉంటేనే మనకు ప్రతి నెల కూడా ప్రభుత్వం సన్నబియ్యం పంపిణీతో పాటుగా అనేక పథకాలను అమలు చేస్తుంది. కాబట్టి రేషన్ కార్డు ఉంటేనే ఈ పథకాలన్నీ వస్తాయి. కాబట్టి మీకు రేషన్ కార్డు ఉందా లేదా అని చెప్పేసి మీరు ఒకసారి చెక్ చేసుకోండి. రేషన్ కార్డు లేకపోతే కొత్త రేషన్ కార్డు అయితే మీరు అప్లై చేసుకోవడానికి కూడా అవకాశం అయితే ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా సిద్ధంగా ఉండండి. సిద్ధంగా ఉండి మీరు రేషన్ కార్డులకు అప్లై చేసుకోండి. మరి రేషన్ కార్డు ఉన్నంత మాత్రాన పథకాలు వచ్చేస్తాయంటే కాదు. రేషన్ కార్డు ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా ఈ నెల చివరిలోపు, ఈ నెల ముప్పై తారీఖు లోపు ఒక్క పని చేస్తేనే మీకు రేషన్ కార్డు అనేది పనిచేస్తుంది. అలాగే మీకు రేషన్ కార్డు ద్వారా సన్నబియ్యం వస్తుంది. రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి పథకాలన్నీ కూడా మీకు వస్తాయన్నమాట. మరి ఏం చేయాలి ఏంటనేది నేను చివరిలో చెప్తాను. ముఖ్యంగా చూసుకుంటే రేషన్ కార్డులు ఉన్నటువంటి వారికి మరొకసారి రెండు పథకాల ద్వారా కూడా ప్రభుత్వం అవకాశం కల్పించబోతుంది. ఇక డిసెంబర్ నెలలో ఖచ్చితంగా స్థానిక సంస్థల ఎన్నికలను కూడా నిర్వహించాలని చెప్పేసి ప్రభుత్వం నిర్ణయిస్తున్నటువంటి నేపథ్యంలో ఈ యొక్క ఖచ్చితంగా ఏదైతే మనకు రాష్ట్ర వ్యాప్తంగా అర్హత ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా ప్రభుత్వం ఈ అవకాశాన్ని అయితే కల్పించబోతుందన్నమాట. మరి ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ రేషన్ కార్డు కలిగినటువంటి వారు ముందుగా మీరు ఈ ఒక్క పని కంప్లీట్ చేసేయండి నెల ముప్పై లోపు. తర్వాత ఈ పథకాలు అనేటివి అమలు అవుతాయి డిసెంబర్ నెలలో. కాబట్టి ఎవరైతే రేషన్ కార్డు కలిగి ఉన్నారో కొత్తగా కొత్త కార్డు కానీ పాత కార్డు కానీ ఎవరైనా కానీ ఈకేవైసీ అనేది చేసుకున్నారా లేదా అనేది చెక్ చేసుకోండి. ఈకేవైసీ కనుక చెక్ చేసుకోకుండా ఉంటే మీకు ఇబ్బంది అయిపోతుంది. ఈకేవైసీ అనేది మీరు తప్పనిసరిగా చెక్ చేసుకోవాలి. అంటే ఈకేవైసీ చేసుకోవడానికి మీరు ముందుగా మీ యొక్క రేషన్ దుకాణానికి వెళ్ళి అక్కడ వేలిముద్ర వేస్తే ఈకేవైసీ ఉందా లేదా అని చెప్పేసి తెలిసిపోతుంది. మరి ఈకేవైసీ చేసుకోవడానికంటే ముందు మీరు ఏం చేయాలంటే తప్పకుండా ప్రతి ఒక్కరు కూడా మీ యొక్క ఆధార్ కార్డులు ఏవైతే ఉన్నాయంటే కుటుంబ సభ్యులు అందరూ కూడా చేయాలండి. ఒక రేషన్ కార్డులో నలుగురు ఉన్నారనుకోండి, లేకపోతే ఇద్దరు ఉన్నారనుకోండి, ఒక్కరే కూడా ఉన్నారనుకోండి, లేకపోతే ఐదు మంది ఆరు మంది ఉన్నారనుకోండి, అందరూ కూడా ఈకేవైసీ చేసుకోవడానికి వెళ్ళాలి. ఖచ్చితంగా ఈకేవైసీ అనేది చేసుకోవాలి. ఈకేవైసీ అనేది లేకపోతే ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా మీకు యొక్క ఆ పథకాల డబ్బులు కానీ ప్రతి నెల సన్నబియ్యం కానీ రాదనమాట. ఇటీవల కొన్ని లక్షల మందికి తెలంగాణ ప్రభుత్వం ఈ కొత్త రేషన్ కార్డులను అయితే పంపిణీ చేయడం జరిగింది. మరి రేషన్ కార్డులు కలిగి ఉన్నటువంటి వారంతా కూడా తప్పనిసరిగా ఈ యొక్క ఈకేవైసీ చేసుకోవడానికి ముందుగా మీ ఆధార్ కార్డులు అప్డేట్ చేసుకుని దాని తర్వాత నేరుగా మీరు రేషన్ దుకాణానికి వెళ్ళి అక్కడ ఈపాస్ మిషన్ అంటే మీరు ఏదైతే ప్రతి నెల కూడా బియ్యం తీసుకుంటారో బియ్యం తీసుకున్నప్పుడు వేలిముద్ర ఏ విధంగా వేస్తారో అదేవిధంగా ఇక్కడ మీరు కనుక వేలిముద్ర వేస్తే మీకు ఈకేవైసీ అనేది కంప్లీట్ అయిపోతుంది. ఈకేవైసీ కనుక కంప్లీట్ అయిపోతే మీకు ప్రతి నెల కూడా అంటే మీ కార్డు అనేది ముందుగా యాక్టివ్లోకి వస్తుంది. ఈకేవైసీ అయిపోతే తర్వాత మీకు ప్రతి నెల కూడా రేషన్ కానీ ప్రతి నెల అంటే ప్రభుత్వం ఇచ్చేటువంటి పథకాలన్నీ కూడా మీకు అమలయ్యే ఛాన్స్ అయితే ఉంటుంది. ముఖ్యంగా ఇక్కడ సన్న బియ్యం పంపిణీ చేస్తుంది తెలంగాణ ప్రభుత్వం. ప్రతి నెల కూడా మనకు సన్న బియ్యానికి సంబంధించినటువంటి బియ్యం అయితే మీరు తీసుకోవచ్చు. ప్రతి నెల కూడా రేషన్ కార్డు ఉంటే కనుక ఈకేవైసీ పూర్తి చేసుకుంటే. ఇక ముఖ్యంగా ఇట్లా ఈకేవైసీ పూర్తి చేసుకున్నటువంటి వారందరికీ కూడా తెలంగాణ ప్రభుత్వం మనకు ఈ నెలలో రెండు పథకాలను అయితే అమలు చేయబోతుంది. అంటే డిసెంబర్ నెలలో ముఖ్యంగా పెన్షన్లు పెన్షన్లకు సంబంధించి ప్రభుత్వం ఏర్పాట్లు అయితే చేస్తుందన్నమాట. ఇప్పటికే నాలుగు వేల రూపాయల పెన్షన్ ఎప్పుడు ఇస్తారా అని చెప్పి కొన్ని లక్షల మంది అయితే ఎదురు చూస్తున్నారు. ఎట్టకేలకి డిసెంబర్ నెలలో ప్రభుత్వం మనకు ముహూర్తం పెట్టింది. మరి డిసెంబర్ నెలలో ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డులు కలిగి ఉన్నారో వారందరికీ కూడా మనకు నాలుగు వేల రూపాయలను ఇచ్చేందుకు ప్రభుత్వం అయితే సిద్ధమైంది. మరి అప్లై చేసుకోవడానికి అవకాశం ఇస్తారు. ప్రస్తుతానికైతే మనకు రెండు వేల పదహారు రూపాయలు ఇస్తున్నారు. అలాగే మనకు అంటే వృద్ధులు, వితంతువులు వారికి అయితే మనకు రెండు వేల పదహారు రూపాయలు ఇస్తున్నారు. ఇక అలాంటి దివ్యాంగులకైతే కనుక నాలుగు వేల పదహారు రూపాయలు ఇస్తున్నారు. మరి ఇప్పుడు అట్లా కాకుండా ఈ యొక్క డిసెంబర్ నెల కనుక పింఛన్లు కనుక పెంచితే ప్రభుత్వము వృద్ధులు, వితంతువులకైతే నాలుగు వేల రూపాయలు ఇస్తారు. అలాంటి వికలాంగులకు ఆరు వేల రూపాయలు ఇస్తారనమాట. మరి రెండు వేల స్థానంలో నాలుగు వేలు, నాలుగు వేల స్థానంలో ఆరు వేలు, ఇట్లా రెండు వేల రూపాయలను ఒకేసారి పెంచి మన తెలంగాణ ప్రభుత్వం పింఛన్లు అయితే పంపిణీ చేయబోతుంది. దీనికి సంబంధించిన ఏర్పాట్లు అయితే జరుగుతూ ఉన్నాయి. మరి డిసెంబర్ నెలలో అవకాశం ఇస్తాం అప్లై చేసుకోవడానికి. ఇక ఈ విధంగా మనకు రేషన్ కార్డు కలిగినటువంటి వారందరికీ కూడా మొట్టమొదటిగా డిసెంబర్ నెలలో మనకు కొత్త పింఛన్లకు అంటే పింఛన్ల పెంపు మరియు కొత్త పింఛన్లకు అవకాశం ఇవ్వబోతున్నట్లు మనకు తెలంగాణ ప్రభుత్వం అయితే తాజాగా నిర్ణయం తీసుకోవడం జరిగింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికీ ఈ పింఛన్ల కోసం ఎదురు చూస్తున్నటువంటి వారి సంఖ్య లక్షల్లో ఉంది. ఎందుకంటే మనకు చాలామంది ఎదురు చూస్తున్నారు, ఎప్పుడు వస్తాయి ఈ పింఛన్లు, ఎప్పుడు పెంచుతారని. ప్రభుత్వం ఏర్పడి కూడా రెండు సంవత్సరాల పైన అవుతుంది కాబట్టి ఈ పింఛన్లు అనేది చాలా ఇంపార్టెంట్ పింఛన్దారులకు. ఇక ఎట్టకేలకు ప్రభుత్వం ఖచ్చితంగా దీనిపైన నిర్ణయం తీసుకోబోతున్నట్లు మనకు ప్రాథమికంగా వచ్చినటువంటి సమాచారం. ఖచ్చితంగా ఈ డిసెంబర్ నెలలో మనకు ఈ కొత్త పింఛన్లకు మొట్టమొదటిగా రేషన్ కార్డు కలిగినటువంటి వారికి ఈ కొత్త పింఛన్లకు అప్లై చేసుకునేటువంటి అవకాశాన్ని ప్రభుత్వం కల్పించబోతున్నట్లు మనకి ఇక్కడ ఆదేశాలు అయితే వచ్చాయి. కాబట్టి ప్రతి ఒక్క పింఛన్దారుడు కూడా సిద్ధంగా ఉండండి. వితంతు పింఛను, వికలాంగ పింఛను, ఒంటరి మహిళ పింఛను, నేతన్న పింఛను వీటన్నిటికీ కూడా మీరు అప్లై చేసుకోవచ్చు. దాంతోపాటుగా ప్రతి నెల కూడా నాలుగు వేల రూపాయల పింఛను ఇస్తారు. మిగిలినటువంటి వారికి వికలాంగులకైతే ఆరు వేల రూపాయల పింఛను అనేది తెలంగాణ ప్రభుత్వం నేరుగా అకౌంట్లోకి అయితే జమ చేయబోతుందన్నమాట. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా సిద్ధంగా ఉండండి. మొట్టమొదటిగా రేషన్ కార్డు కలిగి ఉంటే తప్పనిసరిగా ఈ నెల ముప్పై తారీఖు లోపు ఈకేవైసీ పూర్తి చేయండి. రేషన్ కార్డుకి సంబంధించి మీ కుటుంబ సభ్యులంతా కూడా మరి డిసెంబర్ ఒకటో తారీఖున రేషన్ తీసుకోండి. డిసెంబర్ నెలలోనే కొత్త పింఛన్లకు అప్లై కూడా చేసుకోండి. మీ అర్హతను బట్టి మీకు ప్రభుత్వం మీరు వృద్ధులు, వితంతువులు, ఒంటరి మహిళలు అయితే నాలుగు వేల రూపాయలు ఇస్తుంది. ఇక దివ్యాంగులు అయితే కనుక ఖచ్చితంగా మీకు ప్రతి నెల కూడా ఆరు వేల రూపాయల పింఛన్ అనేది వస్తుందన్నమాట. కాబట్టి సిద్ధంగా ఉండండి, సిద్ధంగా ఉండి పింఛన్ అయితే తప్పకుండా తీసుకోండి. ఇది మొట్టమొదటిగా అమలయ్యేటువంటి పథకం రేషన్ కార్డు కలిగినటువంటి వారికి. ఇక రెండో పథకంగా చూసుకుంటే రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు మహిళలు ఉన్నారో ఆ మహిళలందరికీ కూడా ప్రభుత్వం ప్రతి నెల కూడా రెండు వేల ఐదు వందల రూపాయలు ఇచ్చేటువంటి పథకాన్ని అయితే ప్రారంభించబోతోంది. మరి ఈ పథకానికి సంబంధించి ప్రభుత్వం గతం నుంచి కూడా ఎన్నో అప్డేట్స్ని అయితే అందిస్తూ ఉంది. ఎన్నో అప్డేట్స్ని అందించి దాని ప్రకారం ఇక్కడ మీకు ఈ యొక్క పథకాన్ని అమలు చేయాలని చెప్పి నిర్ణయం తీసుకోవడం జరిగింది. మరి ఈ యొక్క మహాలక్ష్మి గ్యారంటీలోని ఈ రెండు వేల ఐదు వందల రూపాయల పథకాన్ని సంబంధించి పూర్తి స్థాయి ఏర్పాట్లు చేయడం జరిగింది. ఏర్పాట్లతో పాటుగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి ప్రతి మహిళకు కూడా ప్రతి నెల రెండు వేల ఐదు వందల రూపాయల చొప్పున సంవత్సరానికి ముప్పై వేల రూపాయలనైతే అందించడానికి ప్రభుత్వం అయితే రెడీగా ఉందన్నమాట. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా సిద్ధంగా ఉండండి. రేషన్ కార్డులు కలిగినటువంటి వారందరికీ కూడా ఈ యొక్క పథకాల ద్వారా కూడా డబ్బులు వస్తాయి. కాబట్టి మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా మీరు ఈ సాయాన్ని అయితే పొందొచ్చు. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని మరి ప్రతి ఒక్క ఒక్కరు కూడా ప్రతి ఒక్క మహిళ కూడా రేషన్ కార్డు కలిగి ఉంటే ఈకేవైసీ చేసుకోవడం కానీ, అలాగే బ్యాంక్ ఖాతాకు సంబంధించి ఎన్పిసిఐ లింక్ అంటే మీ యొక్క బ్యాంక్ అకౌంట్కి ఆధారు ఫోన్ నెంబర్ అనేది లింక్ చేసుకోవడం కానీ ఇవన్నీ కూడా మీరు చేయాల్సి ఉంటుంది. తప్పనిసరిగా ఇవన్నీ కూడా మీరు చేస్తే మీ ఖాతాల్లోకి ఈ యొక్క రెండు పథకాలు కూడా అమలయ్యేటువంటి అవకాశం ఉంది. మరి డిసెంబర్ నెలలో ఈ రెండు పథకాలకు సంబంధించి ప్రభుత్వం నిర్ణయం తీసుకుని డిసెంబర్ నెల నుంచి కూడా మీకు ఈ యొక్క పథకాల ద్వారా కూడా డబ్బులు అయితే వేయబోతుందన్నమాట. మరి రేషన్ కార్డులు కలిగి ఉన్నవారు మాత్రం మర్చిపోకుండా ఈ నెల ముప్పై లోపు ఈకేవైసీ పూర్తి చేసేయండి రేషన్ కార్డుకు సంబంధించి. తర్వాత పెన్షన్లకు అప్లై చేసుకోండి. తర్వాత ఈ రెండు వేల ఐదు వందల రూపాయల పథకానికి అప్లై చేసుకుంటే మనకు వచ్చే ఏడాది జనవరి నుంచి కూడా మీకు ఈ యొక్క పథకాల ద్వారా కూడా డబ్బులు మరియు ఈ యొక్క పెన్షన్ అనేది పంపిణీ చేయడం జరుగుతుంది. ఇది రాష్ట్ర వ్యాప్తంగా మనకు రేషన్ కార్డులు కలిగి ఉన్న వారికి తెలంగాణ ప్రభుత్వం అందించినటువంటి రెండు శుభవార్తలు. దయచేసి వీడియోను ఒక లైక్ చేయండి, తెలిసిన వాళ్లకు షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే నోటిఫికేషన్ గంట ఆన్ చేసుకోవడం మర్చిపోవద్దు.